జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తొగరుపల్లి నందు సంచార జ్ఞాన ప్రయోగాల కార్యక్రమం నిర్వహించడం అయినది. ఇందులో భాగంగా ఆరవ తరగతి నుండి పదవ తరగతి విద్యార్థులకు భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం, గణిత శాస్త్రం, సాంఘిక శాస్త్రం మొదలగు అంశాలను ప్రయోగాల ద్వారా విద్యార్థులకు ఉదయం నుండి సాయంత్రం వరకు ప్రయోగాల ద్వారా వివరించడమైనది. విద్యార్థులు ఇక్కడ నేర్చుకున్న అంశాలను నిత్య జీవితంలో ఉపయోగపడతాయని, పై తరగతులకు ఉపయోగకరంగా ఉన్నాయని తెలుసుకోనైనది. ఈ కార్యక్రమంలో Vittal Nayak, Krishnaiah sir, Narender sir, N Srinivas, Srinivas, T Venkatesh, Vijay Kumar, Jyothi Venugopal, D Srinivas, Prashanti, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, మండల విద్యాధికారి దశరథ్ పాల్గొని సంచార విజ్ఞాన ప్రయోగాల ఎంతో ఉపయోగకరంగా ఉందని ప్రశంసించడమైనది.
తరంగాలంటే ఒక వైపు నుండి మధ్యమ స్థానం నుండి అటు ఇటు మనము తిరిగినట్టయితే దాన్ని పౌనఃపున్యం అంటాం.
అంటే మీ అందరికీ చిన్నది అందరికీ పిల్లలు కదా
ఈ విధంగా తరంగాలు ప్రొడ్యూస్ చేస్తాయి. ఈ శృతిదండాన్ని ప్రధానంగా మనము సౌండ్లో ఉపయోగిస్తాం. ఇప్పుడు ఇక్కడ కూడా నేను నా దగ్గర స్వరపేటికలో స్వరతంతులు ఉంటాయి. స్వరతంతులు ఏం చేస్తాయి? మనకు మూసుకుపోతాయి.
మీరా ఇట్లా తిరుగుకుంటూ ఇప్పుడు సార్ చెప్పిన కదా, తీసిన సార్ ఏమన్నాడు, మీరు ఉట్టిగా పెన్ను పేపర్ చేసుకునే కన్నా నోట్ చేసుకోమని చెప్పడం జరిగింది. మీకు టైం అంతా ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఏది ఏ విధంగా పనిచేస్తుంది, ఏ ఏ ఐటమ్ ఏ విధంగా పనిచేస్తుంది అని చెప్పి మీకు ప్రతిదీ కూడా చెప్పడం జరుగుతుంది. కానీ మీరేమో ఇప్పుడు ఇంతకుముందు సార్ చెప్పింది ఏంటిది, మా వెన్నెముక నిటారుగా ఉండాలని. దాని నుండి మన బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది, మన మెదడు చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. సార్ ఆల్రెడీ బయోసైన్స్ సార్ చెప్పిండు, అయినా మన నడుములు ఇంకా వంగుతూనే ఉన్నాయి, నిటారుగా లేవు, అవునా కదా? తర్వాత ఇప్పుడు చెప్పేటటువంటి ఎవరంటే బయోసైన్స్ ఇంకొక హాఫ్ అన్ అవర్ చెప్పి పని చేయండి. నెక్స్ట్ మ్యాథమెటిక్ వాళ్ళొక హాఫ్ అన్ అవరు, ఇంకా బయోసైన్స్ ఏమంటే ఇంకొక వాళ్ళొక పదిహేను నిమిషాలు. మనం ఫోర్ వరకు కంప్లీట్ చేయాలి కాబట్టి సమయాన్ని మనము దృష్టిలో పెట్టుకొని మ్యాక్సిమంగా అన్ని ఐటమ్స్ కవర్ అయ్యేటట్టు చూడండి. ఓకే.
అంటాము మెజరింగ్ జార్ అంటే యాసిడ్స్ అయినా బేసెస్ అయినా మన వాటర్ అయినా ఇంకేమైనా దీని నుంచి మెజరింగ్ చేసి కరెక్ట్ తీసుకుంటాం. తర్వాత దీన్ని this is called beaker. ఇది కూడా బీకర్. ఈ బీకర్లు ఏం చేస్తామంటే మెజరింగ్ జార్ తో చేసినటువంటి దాన్ని దీని మీద కూడా కొలతలు ఉంటాయి. ఇక్కడ fifty, hundred M L, one fifty M L, two hundred M L, two fifty, ఇంకా పెద్ద పెద్దవి కూడా ఇలా ఉంటాయి. దీన్ని జార్ అంటారు. తర్వాత దీన్ని రబ్బర్ కార్క్.
దీన్ని రబ్బర్ కార్క్ అంటారు. ఈ రబ్బర్ కార్క్ ఏం చేస్తారంటే పరీక్ష నాళికలు చేసి పరీక్ష చేసిన తర్వాత దానికి దీంట్లో ఉన్నటువంటి కెమికల్ లేదా రసాయన పదార్థము పడిపోకుండా ఉండడం కోసం దీన్ని ఇట్లా మూత పెట్టి ఇలా వస్తారు. తర్వాత ఈ టెస్ట్ ట్యూబ్లల్లా ఇంకేం పరీక్ష చేస్తారంటే, మీకు ఎప్పుడైనా జ్వరం వస్తుంది కదా, జ్వరం వచ్చినప్పుడు రక్త పరీక్ష చేస్తారు. రక్త పరీక్ష కూడా దీంతో చేస్తారు. తర్వాత యూరిన్ టెస్ట్ అంటారు, మూత్ర పరీక్ష. మూత్ర పరీక్ష.